మా కళింగ వైశ్య సభ్యులను బీసీలో చేర్పించినందుకు గాను గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి సభ్యులు 50 మంది తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నటకు.
ఆర్థిక స్తోమతని సాంఘికంగా వెనుకబడినందుకు మాకు బీసీడీలో చేర్చినందుకు మేము ఎంతో సంతోషంగా కృతజ్ఞతగా భావంతో ఉన్నాము. తెలుగుదేశం.
ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య కారణం మా కళింగ వైశ్యుల్ని 12 సంవత్సరాలుగా కళింగ వైశ్యుల్ని బీసీలో చేర్చమని అనేక అనేక పోరాటాలు చేశామని. ఈ పోరాటాలు ఎన్ని చేసినా సరే ఏ ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకోలేదు. లాస్ట్ టైం ఈ ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. ఆ పెట్టిన విధంగా 100 రోజుల్లో కళింగ వైశ్యుల్ని బీసీలో చేర్పించినందుకు మా కళింగ వైశ్యుల రాష్ట్ర కళింగ వైశ్యుల తరఫున చంద్రబాబు నాయుడు గారికి మరియు మంత్రివర్గ సహచరులందరికీ మా కృతజ్ఞత తెలుపుతున్నామండి.